దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. భయమును పొందినవాడై ఈ శస్త్రములతో కూడియున్న హస్తముల వైపు నుంచి అర్జునుడు తన దృష్టిని మరల్చెనా అన్నట్టులా అంత అర్జునుడు ప్రభుని కంఠమును మస్తకమును చూడసాగెను. వేనిచే కల్పవృక్షములు జన్మించినవో, ఏది ఆత్మప్రాప్తికి ఆదిస్థానమో, ఎచట అలసియున్న లక్ష్మీదేవి విశ్రమించును, కంఠము మరియు మస్తకమున అతి స్వచ్ఛము సుందరము అగు పుష్పములను ధరించిన వాడై అట్టి ఆ భగవానుడు కనిపించెను. మస్తకమున గుత్తులు, వివిధ అవయవములపై పూలదండలు, జాలరులు మొదలగునవన్నీ, కంఠమున దివ్య పుష్పమాలలను విరాజిల్లుచుండెను. దేవుని నితంబమున గల పీతాంబరము స్వర్గము సూర్యతేజస్సనడి పరిధానమును ధరించినదా అన్నటులను, లేదా మేరు పర్వతము బంగారుచే కప్పబడినదా అన్నటులను శోభిల్లుచుండెను. కర్పూర వర్ణమున గల శంకరునకు కర్పూరము రాసినటులా, లేదా కైలాస ధవళగిరిపై పాదరస లేపనమునర్పబడినట్లా, లేదా క్షీరసాగరమునకు పాలతో సమానమగు తెలుపు రంగుగా గల వస్త్రము కట్టినటులా, లేదా వెన్నెల తొడుగును ఆకాశమునకు తొడిగినటులా ప్రభువరిని శరీరమంతటను చందనము రాచినట్టులా కనిపించెను. ఏ సుగంధము వలన ఆత్మస్వరూప తేజము అత్యధికముగా ఇంకనూ ప్రకాశించును, దేనిచే బ్రహ్మానందమనడి దప్పిక శాంతించును, దేనిచే పృథ్వీకి చైతన్య ప్రాప్తి కలుగును, విరక్తులగు సన్యాసులు కూడా దేని సాంగత్యమును కోరుదురో, అనంగుడగు మన్మధుడు కూడా దేనిని తన అంగములన్నిటికీ రాసుకొనునో అట్టి ఆ సుగంధ మహిమను ఎవడు వర్ణించగలడు? ఈ విధమున ఒక్కొక్క శృంగార శోభను అర్జునుడు చూచుచూ ప్రభువు నిలిచియున్నాడో కూర్చునియున్నాడో లేక నిద్రించియున్నాడో తెలుసుకొనజాలనంతటి వ్యాకుల స్థితియందు అతడుండెను. బాహ్య చర్మ చక్షువులను తెరచిచూచిన మీదట సమస్తము దేవమూర్తిమయముగానే కనిపించుచుండెను.
ఈ కనులతో చూడనని అతడు కనులను మూసినప్పుడు కూడా అతనికి సమస్తము దేవమయముగానే కనిపించుచుండెను. ఎదుట అసంఖ్యాకములగు ముఖములు కనిపించుచుండెను. అందుచే అర్జునుడు భయపడి వెనుకకు చూడనారంభించగా అచ్చట కూడా దేవుని ముఖములు, హస్తములు, పాదములు మొదలగునవి అన్నీయు అదే మాదిరిగా కనిపించసాగెను. ఇట్టి స్థితిలో కనులు తెరచి చూచినప్పుడు కూడా ఇదే విధముగా కనిపించెననుటలో ఆశ్చర్యమేమి కలదు? కాని ఇందలి వైచిత్ర్యము కనులు మూసినప్పుడు కూడా అతడు కనులు తెరచినప్పటి వలె దేవుని దర్శించుచుండుటే. ప్రభుని కృపయందు కూడా ఇదొక విచిత్రమగు కార్యమే. అర్జునుని చూచుట చూడకుండుట రెండునూ ఒకే విధముగా అగునటుల నారాయణుడొనర్చెను. అర్జునుడు ఒక చమత్కార సాగరమును దాటి ఒడ్డునకు వచ్చుచుండగానే అతడు మరొక చమత్కార సాగరమున పడుచుండెను. ఈ రీతిగా ఆ అనంత స్వరూపుడగు నారాయణుడు తన అలౌకికమగు దర్శన సామర్థ్యము వలన అర్జునుని సర్వాత్మక దర్శనమున కప్పివేసెను. ప్రభువు స్వాభావికముగానే విశ్వతోముఖుడు, అనగా సర్వవ్యాపి. పైగా అర్జునుడు అతనిని విశ్వరూపము చూపించవలసినదిగా కోరెను. అందువలన దేవుడు స్వయముగానే సర్వ జగద్రూపధారుడై అతని ముందు ప్రకటమయ్యెను. అంతేకాక నారాయణుడు అర్జునునకు దీపముగాని సూర్యప్రకాశముగాని ఉన్నప్పుడు మాత్రమే కనిపించిడి స్థూల దృష్టిని ప్రసాదించలేదు. కనులు మూసుకొనినను దృగ్గోచరమగుచుండును. కాన ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ స్థితిలో అర్జునుడు చూచుగాక లేక చూడకుండుగాక ఈ రెండు స్థితులందునూ అతడు తప్పక చూచియే ఉండునను విషయమును మీరు జ్ఞప్తియందుంచుకొనుడు. ఈ విధముగా హస్తినాపురమునందు ధృతరాష్ట్రునితో సంజయుడు చెప్పుచూ మరల ఇటులనెను: ఓ రాజా, ఇదంతయు మీరు గుర్తుంచుకొనలేకపోయినప్పటికీ అర్జునుడు భగవానుని విశ్వరూపమును చూచిననిన్ని, అది అనేక రకములగు అలంకారములచే నిండియున్నప్పటికీ సర్వవ్యాపిగా ఉండెననిన్ని గుర్తుంచుకొనుడు. దివి సూర్య సహస్రస్య భవేద్యుగపదుత్థితా యది భాసదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః.
ఓ రాజా, విశ్వరూపము యొక్క అంగములందలి కాంతి యొక్క అద్భుత దృశ్యము ఎటులున్నదో అది దేనికి సాటివచ్చునో చెప్పనలవి కానిది. మహాప్రళయ సమయమున ద్వాదశ సూర్యులు ఏకమయ్యెదరు. అట్టి వేల కొలది దివ్య సూర్యులు ఒక్కమారుగా ఉదయించినప్పటికీ కూడా వారా విశ్వరూప తేజోమహిమ యొక్క లోతును కనుగొనజాలరు. జగత్తునందుగల విద్యుత్తునంతను ఏకత్రితమొనర్చినప్పటికీ కల్పాంత సమయపు అగ్ని యొక్క పూర్తి మొత్తమునంతను ఏకత్రితమొనర్చినప్పటికీ మరియు అందలి ప్రసిద్ధమగు దశ మహా తేజస్సులను సమ్మిళితమొనర్చినప్పటికీ కూడా ఆ విశ్వరూపమునందలి అంగముల ప్రకాశము ముందు అత్యల్పముగానే ఉండును. ఈ తేజస్సుతో సమానమగు పడికట్టదగు తేజస్సు మరెచ్చటను లభించదు. ఆతని సర్వాంగములందును గల సర్వత్రా వ్యాపించెడి ఆ తేజస్సును వ్యాసమహాముని కృపాఫలముచే నేను చూడగలిగి తిని.